ఓడిపోతున్నాం అనేటువంటి భయంతో, భ్రమతో ఇక తెలంగాణ ప్రజలు గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లలో డిసెంబర్లో ఇంటికి పంపించింది. తర్వాత పార్లమెంట్ లో డిపాజిట్ రాకుండా చేసింది. ఈ బై ఎలక్షన్స్ లో మొన్న కంటోన్మెంట్ లో ఇంటికి పంపించింది. ఇప్పుడు ఇది కూడా పంపిస్తే ప్రజలు ఎక్కడ నమ్మరేమో మమ్మల్ని అనేటువంటి ఒక అభద్రతా భావంతో మాట్లాడుతున్న మాటలు తప్ప ఎక్కడ కూడా ఈ మాటలలో పసలేదు. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీ వీడియోస్ రేపు పొద్దుగాల ప్రజలు వింటే వాళ్ళే. అట్ the same time ఏ జూబ్లీ ప్రజలైతే ఏ జూబ్లీ ప్రజలైతే మీకు మూడు సార్లు ఓటేసి బీఆర్ఎస్ కి అధికారం ఇచ్చినటువంటి ప్రజలే ఈ రోజు ఆశ్చర్యపోతా ఉన్నారు, అన్నా ఈ విధంగా రాసిండ్రేదన్నా అని. కాబట్టి కొద్దిగా మనం మాట్లాడేటప్పుడు గతంలో మనం కూడా ఏం చేసినాం, మనం చేసిందని వీళ్ళు చేస్తున్నారేమో అట్లని చెప్పి వాళ్ళు అనేద్దాం అనేటువంటి మాటలో ఉంటే ప్రజలు నవ్వుకుంటారు. ఒకసారి ఆలోచన చేయాలి.